Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు బేబీకార్న్ కర్రీని క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది రోటీస్లోనికి, రైస్లోకి, పుల్కాలోనికి చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఇలా బేబీ కార్న్ మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. దీన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని ఒక సెవెంటీ పర్సెంట్ వాటర్లో వేసి ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి టమాటో పేస్ట్ని వేసుకోవాలండి. ఒక చిన్న టమాటాని పేస్ట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు పేస్ట్ని వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ వేసుకొని ఫ్రై చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనకి ఇలా పైకి ఆయిల్ అనేది వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, జీరా పౌడరు పావు టీ స్పూన్, అలాగే garam masala powder half teaspoon వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోనికి బాయిల్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి దీనిలోనికి స్వీట్ కార్న్ పావు కప్పు వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఇలా కాస్త దగ్గరగా అవుతుందండి కర్రీ అనేది. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బటర్ వేసుకోవటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా మనకి కర్రీ అనేది ఇలా దగ్గరగా వచ్చి ఇలా ఆయిల్ అనేది పైకి రావాలండి. ఇలా వస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో మనం కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వంట చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఇలా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. అలాగే ఇది బిర్యానీస్లోకి, పలావ్లోనికి అయితే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.